భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో చెరిగిపోని సంతకం, ఎన్నిసార్లు కూల్చినా మళ్ళీ మళ్ళీ లేచి నిలబడ్డ అద్భుతం అదే గుజరాత్లోని ప్రభాస్ పటన్ తీరంలో వెలిసిన శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొట్టమొదటిది ఈ సోమనాథేశ్వర ఆలయం. కేవలం భక్తికి మాత్రమే కాదు, మన పూర్వీకుల ఖగోళ విజ్ఞానానికి, నిర్మాణ దక్షతకు ఇది ఒక సాక్ష్యం. ఈరోజు మన వీడియోలో చంద్రుడు కట్టిన ఈ ఆలయం బంగారం నుంచి రాతి కట్టడంగా ఎలా మారింది, గాలిలో తేలియాడే శివలింగం వెనుక ఉన్న రహస్యం ఏమిటి, అంటార్క్టికా వరకు నేల లేదని చెప్పే బాణస్తంభం గుట్టు ఏమిటి, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ఈరోజు తెలుసుకుందాం. చంద్రుడు దక్షుని ఇరవై ఏడు మంది కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. కానీ వారిలో రోహిణి పట్ల మాత్రమే ఎక్కువ ప్రేమ చూపించేవాడు. దీంతో కోపోద్రిక్తుడైన దక్షుడు చంద్రుడిని క్షయవ్యాధితో బాధపడమని, కాంతిని కోల్పోమని శపిస్తాడు. ఆ శాప విముక్తి కోసం చంద్రుడి ప్రభాస్ పటాన్ తీరంలోని శివుని కోసం ఘోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై చంద్రుని శాపాన్ని తగ్గించి తన జటాజూటంలో ధరించాడు. అందుకే ఇక్కడ స్వామిని సోమనాథుడు అని పిలుస్తారు. కృతజ్ఞతగా చంద్రుడు ఇక్కడ బంగారంతో ఆలయాన్ని నిర్మించాడని ప్రతీతి. ఆ తర్వాత త్రేతాయుగంలో రావణుడు వెండితో, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు చందనపు చెక్కతో, కలియుగంలో భీమదేవుడు రాతితో నిర్మించారని చెబుతారు. ఒకప్పుడు ఈ ఆలయంలో ఉన్న సంపద చూస్తే కళ్ళు చెదిరేవి. గర్భగుడిలోని స్తంభాలు రత్నాలతో పొదిగి ఉండేవని, ఇక గుడిలోని గంటలు బంగారు గొలుసులతో వేలాడేవని చరిత్రకారులు రాశారు. క్రీస్తు శకం ఒక వెయ్యి ఇరవై ఆరు సంవత్సరంలో గజని మహమ్మద్ ఈ ఆలయంపై దాడి చేశాడు. ఆలయంలోని వేల టన్నుల బంగారాన్ని దోచుకెళ్లాడు. కేవలం గజని మాత్రమే కాదు, చరిత్రలో మొత్తం పదిహేడు సార్లు ఈ ఆలయం ధ్వంసం చేయబడింది. అయినా సరే ప్రతిసారి హిందూ రాజులు దీనిని పునర్నిర్మించారు. ఆలయం ఎన్నిసార్లు పడిపోయినా కూడా ధర్మం మాత్రం నిలబడింది అనడానికి సోమనాథ్ ఆలయం ఒక నిదర్శనం. సోమనాథ్ ఆలయం గురించి విదేశీ యాత్రికులు రాసిన పుస్తకాల్లో ఒక విస్తుపోయే నిజంగా ఉంది. అదే గాలిలో తేలే శివలింగం. గర్భగుడిలో శివలింగం ఏ ఆధారం లేకుండా గాలిలో నిలిచి ఉండేదట. ఇది చూసి దాడి చేయడానికి వచ్చిన మొఘల్ ఇంకా అరబ్బు రాజులు కూడా భయపడిపోయేవారు. దీని వెనుక ఉన్న సైన్స్ ఏమిటంటే, మన పూర్వీకులు వాస్తుశాస్త్రంలో అయస్కాంత శక్తిని అద్భుతంగా వాడారు. పైకప్పులో ఒక అయస్కాంతం, నేల మీద మరొక అయస్కాంతం అమర్చి వాటి ఆకర్షణ వికర్షణల మధ్య శివలింగం గాలిలో నిలిచేలా డిజైన్ చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఆక్రమణదారులు ఈ రహస్యాన్ని ఛేదించి ఆలయ పైకప్పును కూల్చడంతో ఆ అద్భుతం కాలగర్భంలో కలిసిపోయింది. ఇక ఆలయ ప్రాంగణంలో సముద్రం వైపు చూపిస్తూ ఒక స్తంభం ఉంటుంది. దానిపై ఒక బాణం గుర్తు ఉంటుంది. దీనినే బాణస్తంభం అంటారు. దీనిపై సంస్కృతంలో ఒక వాక్యం రాసి ఉంటుంది. ఆ సముద్రాంత దక్షిణ ధ్రువ పర్యంతం అబాధిత జ్యోతిర్మార్గం. అంటే ఈ బిందువు నుంచి దక్షిణ ధ్రువం వరకు మధ్యలో ఎక్కడ కూడా భూమి లేదని అర్థం. ఇది నిజంగా కూడా ఆశ్చర్యం. ఎందుకంటే మనం గ్లోబ్లో చూస్తే అది నిజం. సోమనాథ్ నుండి స్ట్రెయిట్ లైన్ గీస్తే అంటార్క్టికా వరకు సముద్రమే ఉంటుంది. కానీ ఈ స్తంభాన్ని నిర్మించిన కాలంలో సుమారు ఆరు లేదా ఏడవ శతాబ్దంలో మరి మన పూర్వీకులకు భూమి గుండ్రంగా ఉందని, దక్షిణాన ధ్రువం ఉందని, మధ్యలో ఎక్కడ కూడా భూమి లేదని ఎలా తెలిసింది? ఇది నేటికి కూడా వీడని మిస్టరీ. ఇక స్వాతంత్రం వచ్చిన తర్వాత ఊకు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చొరవ తీసుకోవడంతో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి చేతుల మీదుగా పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో నేటి ఆలయం పునఃప్రతిష్ఠించబడింది. ఇక చరిత్రలో ఎన్నో గాయాలు తిన్నా సగర్వంగా నిలబడ్డ సోమనాథేశ్వరుని దర్శనం మనలో ఒక కొత్త శక్తిని నింపుతుంది. జీవితంలో ఒక్కసారైనా దర్శించాల్సిన క్షేత్రం ఇది. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని టైప్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆలయ రహస్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.